అందరూ బ్రతుకుతారు లోకంలో, కానీ దేవుణ్ణి కలిగి బ్రతకడం, దేవుణ్ణి అనుసరించి బ్రతకడం, దేవుని శాసనాలను గైకొని బ్రతకడం వేరు. అవునా కదండి? లోకములో నుండి, పాపములో నుండి దేవుడు నిన్ను నన్ను ప్రత్యేకపరిచి దేవుని యొక్క శాసనములు మనం అనుసరించినట్లుగా అవి మనకి దేవుడు ఏం చేశాడంటే అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమనుగ్రహించాడు దేవుడు? శాసనములను మనకు అనుగ్రహించాడు. అదేంటండి, దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహించాలి, ధనాన్ని అనుగ్రహించాలి, బలాన్ని అనుగ్రహించాలి, ఆరోగ్యాన్ని అనుగ్రహించాలి, ఇంకేమనుగ్రహించాలి? నూరేళ్ళు బ్రతుకున్నట్లుగా, ఎన్నేళ్ళు? నూరేళ్ళు బ్రతుకున్నట్లుగా నాకు ఏమివ్వాలి? ఆయుష్ని అనుగ్రహించాలి. కానీ శాసనాలు ఏం చేసుకుంటామండి మేము అని అనుకుంటున్నారేమో. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన శాసనాలను గైకొనివాడు ఎక్కడ బ్రతుకుతాడంటే నిత్య రాజ్యములో జీవిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఇక్కడ అంటున్నాడు, ఆయన శాసనములు నిత్యము ఏమై ఉన్నాయట? స్థిరపరచబడి ఉన్నాయంట. అవి మనకేం కలుగు చేస్తాయట? తెలివిని కలుగు చేస్తాయి.